డిప్యూటీ డైరెక్టర్ జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ 2 నెలలు అయింది. ట్రాక్టర్ పట్టుకుని విడుదల చేయాలి. కంతులు కట్టలేక, ఇంటి బాడిగలు కట్టలేక జీవనం కష్టమైంది. AP02TC 6395 tractor యజమాని అస్లం ఆవేదన. షేక్ అస్లం బాషా, నేను రోజా వీధిలో నివాసం ఉంటున్నాను. అప్పు చేసి సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొన్నాను. అయితే 2 నెలలుగా AP02TC 6395 tractor కంతులు, ఇంటి బాడిగ కట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాను. అయితే నా జీవితంపై నాకు విసుగు చెందుతుంది. ఆత్మహత్య శరణం అంటున్నాడు. నా మీద దయ ఉంచి AP02TC 6395 tractor విడుదల చేయాలని ఆయన విన్నవించుకున్నాడు.
దానికి అధికారులే కారణమవుతారు.
బాధ్యత
ఎందుకంటే మేము మా కుటుంబం అంతా జీవనం మాకు ఆధారమైనదే మాకు ఆ ట్రాక్టరు.
దాని మీద
అలాంటిది మా పొట్ట మీద కొట్టినారంటే మాకు ఆత్మహత్య శరణం. మేము మా పిల్లలతో సహా ఇక్కడ అధికారుల ముందే ఆత్మహత్య చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎట్లయినా సరే పేదవాళ్ళని దృష్టిలో ఉంచుకోము. ఎందుకంటే మేము అది సెకండ్ హ్యాండ్లో, మేము ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కునేంత స్తోమత లేక కూడా సెకండ్ హ్యాండ్లో కొనుక్కొని మా జీవనాధారమే ఆ ట్రాక్టర్ మీదనే జీవనం సాగిస్తున్నాం. కాబట్టి మా పెళ్ళాం పిల్లలు, భార్య పిల్లలు కూడా మేము కుటుంబం అంతా దాని మీదనే జీవనము. ట్రాక్టర్ నడుపుకుంటేనే మేము తిండి తినే స్థితిలో ఉన్నాము. అట్లాంటిది 2 నెలల నుంచి మాకి తినడానికి తిండి లేక మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అది అధికారుల దృష్టికి తీసుకొచ్చినాము, అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని కానీ మా ట్రాక్టర్ ఈ రోజు కానీ వదలకుంటే మేము
చంద్రబాబు గారు ఉసుక కానీ గొంతల్లో ఉంటాడు ఫ్రీ
యాక్చువల్గా చూడమ్మా, ఆర్ఎంసీ తీసుకెళ్ళినప్పుడు కానీ మైనింగ్ కేసులు తీసుకెళ్ళాలి. మైన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ లెవెల్ సెంటర్లో డిసైడ్ చేస్తారు. మైనింగ్ డిపార్ట్మెంట్ కోర్టు డిసిషన్ కావాలి కదా.
లే సార్, లే
మేము షోకాజ్ ఇచ్చాము వీళ్ళకి. షోకాజ్ ప్రకారంగా మేము షోకాజ్ ఇవ్వడం
एक शोकॉज दिया तेरे को।
ఏదో లేక లేక
జరిగింది.
हाँ हाँ,
మీరు పైకి వస్తే మీకు ఫైల్ చూపిస్తాను రండి సార్.
లే సార్, మీరు చెప్పే మాట సరిగ్గా లే సార్.
దాని మీద చచ్చిపోయి చచ్చిపోదామన్నా ఒక
ఇది
చూడమ్మా, చూడమ్మా, ఆవేశం మనకి
ట్రాక్టర్ ఉసుక చచ్చిపోదా.
మూడు సార్.
చేస్తారయ్యా, అలర్ట్ చేస్తారయ్యా, అలర్ట్ చేస్తారు.
అన్లోడ్ చంపేయండి సార్, మీ ప్రభుత్వంలో మీ చంపేయండి, చచ్చిపోతా, ఈయన చచ్చిపోతా.
చూడమ్మా, అన్లోడ్ చేశారమ్మా.
ఉసుక తోలుకొని దొంగ దొంగ చంపేయండి, చచ్చిపోతా, ఈయన చంపేయండి.
అన్లోడ్ చేసేసి తీసుకెళ్తే అప్పుడు స్టేషన్లో జరిగింది.
అన్లోడ్ చేసిన తప్పైన కదా, చంపేయండి.
ఈ మూడోసారి కాబట్టి కోర్టుకి సమర్పించాం.
మూడోసారి జగన్ ప్రభుత్వంలో హలో సార్ వద్దు సార్ అంటే కూడా పెట్టుకొని 2 నెలలు ఇడ్చకుండా అయినా పెట్టుకొని లోపల కేసు చేసినాను.
మళ్ళా.
కేసుకు లాయర్ కాడపోతే ఎఫ్ఐఆర్ లేదంట బండికి. 2 నెలలు ఉదారంగా పని లేకుండా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నారు. ఎంత పెద్ద పండగకి ఆయన లోపల పెట్టుకుని ఎట్లా బతకాలి? 2 కంతులు డ్యూ ఆయన ఫైనాన్స్ ఆయన ఇంటికాడ వచ్చి నీ ఇంటికి సామాన్ బయట వేస్తున్నాడు. 2 నెలల బాడగ కట్టల 2 కంతులు డ్యూ పెట్టినాయి. ఆయన 2 నెలల నుంచి నా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నాడు. సీఎం చంద్రబాబు గారు భరోసా ఫ్రీ ఉసుక అంటే వీళ్ళు పట్టి వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల వేయండి అని 2 నెలల లోపల నా బండి లోపల పెట్టినా ఎట్లా బతకాలా సార్? నేను ఉండాలా సచివాలయ పిల్లలతోనే 2 నెలలు సార్.
ఎందుకు కట్టుకున్నారు?
ఎందుకు ఉసుక ట్రాక్టర్ అంటారు. ఉసుక ట్రాక్టర్ సీఎం చంద్రబాబు గారు ఫ్రీ ఉసుక అన్నారు. కాలువలో కానీ వంక ఏడో తోలుకొని అన్నట్టు వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల 2 నెలలు లోపల పెట్టుకున్నట. తుప్పు పడుతుంది కూడా నా ట్రాక్టర్ ఇస్తాంట వీళ్ళు. తుప్పు పట్టి నీ ట్రాక్టర్ సీజ్ చేస్తామంటున్నారు. ఏం చేసినా సార్ దొంగతనం అంటే సీఎం గారు ఉసుక ఎవరికి అడిగి తోలుతున్నావు ఉసుక అంటే ఎవరికి అడగాల? సీఎం కానీ మా ఎమ్మెల్యే కానీ ఫ్రీ చెప్పినారు ఉసుక. ఏడ వంకల్లో కానీ ఏడ తోలుకో బాబు చెప్పినారు.
ఫస్ట్ సారే పట్టుకొని ఉండ సార్.
చెప్తే రెండోసారి ఫస్ట్
నువ్వు ఇప్పుడు ఏమైంది, ఏం చేయాలనుకో?
నా ట్రాక్టర్ ఇస్తే పోతాం ఇక్కడ, లేకుంటే అందరూ ఇండే ఉంటాం. ఎన్ని రోజులైనా కానీ ఇక్కడ నుంచి చచ్చిపోతాం, కానీ ఇండ పోము ఇక్కడ నుంచి.
ఆడ మునగపాల దగ్గర పట్టపగలే తోలుతున్నారు, అవన్నీ పట్టుకుంటున్నారా?
వాళ్ళు పట్టుకోరు, ఆడ ధైర్యం లేదు పోనీకి. ఈడ రోజు సంజయ్ కాలేజ్ కాడ పట్టుకొని మా చెప్పిన ఆడ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు సార్ మీరు అంటే కూడా నీకు చెప్పినా నీ ఇంటికి కూడా చెప్పినా అంటే అడుగుతున్నాడు ఆయన నాకు. లేదు సార్ లేదు సార్ అంటే లేదని పోలీసు వాళ్ళకి పిలిపించి ఇద్దరు పోలీసులు పిలిచి ట్రాక్టర్ తీసుకున్నాడు. 2 నెలలే నేను ఉపాధి వస్తున్నా, పెద్ద పండగ రంజాన్ పండగ, ఇప్పుడు బట్టలు లేకుండా తిరిగినాను. ఏం సార్ అంత పెద్ద పండగ? లేదురా నీ సీజ్ చేస్తా నీ బండి ఇప్పుడు అంటున్నా మంచి. ఏమో లాయర్కి పంపించిన లాయర్కి అడిగితే ఎఫ్ఐఆర్ లేదు నీ తీసుకోబో నీ బండి ఆడబెట్టినా అంటున్నాడు. లాయర్ కూడా అంటున్నాడు నీ బండి తీసుకోబాబు ఎఫ్ఐఆర్ లేదు ఇది అంటే అంటున్నాడు. వాళ్ళంటే పీపీ గారు పీపీ గారు కూడా ఎఫ్ఐఆర్ లేదు బాబు అంటున్నాడు. వాళ్ళ లాయర్ గవర్నమెంట్ లాయర్ కూడా ఫ్రీ ఉసుకా చెప్తున్నారు.
ఎవరు పట్టుకునింది?
ఏజీ గారు మైనింగ్ ఏజీ గారు పట్టుకొని 2 నెలలు ఇప్పుడు ఇసుక.
ఓ, ఇప్పుడు నీది ట్రాక్టర్ కదా, పెద్ద పెద్ద జేసీబీలు టిప్పర్లు ఎట్లా ఉండి తోలుతుంటే అలా కనపడతలేవా?
వాళ్ళకి ఏమనలేరు, వాళ్ళకి ఏమనలేరు. వాళ్ళ కూడా కమిషన్ తీసుకొని ఇడిచి పెడుతున్నారేమో ఏమో తెలుసు. నా చిన్న ప్రాణం సార్ నాది, ఏం చేస్తాను నేను?
అంటే అధికారులు అవినీతి పాల్పడుతున్నట్ల.
వాళ్ళ కూడా ఏమైనా తీసుకొని ఇస్తాము. నేను ఆడికైనా 1000 రూపాయలు ఇస్తాలే సార్ అంటే నువ్వు ఫ్రీ ఇసుకో కదా ఇట్లా ఇస్తారా 1000 రూపాయలు, అది కూడా ఆయన లోపల తమ్మాడు. నేను నమ్మున 1000 రూపాయలు 1500 ఉసుకా నాది పోయేది. ఇప్పుడు ఫ్రీ ఇసుక చంద్రబాబు చెప్పినా కానీ 1500 1000 రూపాయలు ఉసుక అమ్ముతున్నాం. అది తీసుకుపోయి 2 నెలల నుంచి లోపల పెడితే నేను ఏం తినాలా? అది వచ్చే కూడా ఆయన పోయిన 2 కంతులు డీపండి నాకు ట్రాక్టర్ 2 నెలల బాగా కట్టలే నేను. ఎట్లా చేయాలా సార్ మీరే చెప్పండి, మీరే న్యాయం చేయండి నాకు. పెద్ద పెద్ద ట్రిప్పర్లు.
మీ పేరు?
అస్లాం బాషా నా పేరు. రోజు.
ఇస్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చేజాచి తీసుకొని సైలెంట్గా ఉంటారనమాట. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు కదా, ఎక్కడ అధికారుల దృష్టికి వెళ్ళలేరు, ఏ రికమెండేషన్లు ఉండవు కాబట్టి ఈ చిన్న చిన్న ఇసుక బండ్లను పట్టుకొని ఇలాంటి వాళ్ళను చాలా ఇబ్బంది గురి చేస్తుంటారు. ఈ చిన్న చిన్న వాళ్ళు ట్రాక్టర్ తోలుకొని వాళ్ళ సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొని వాళ్ళ కుటుంబం ఆధారం మొత్తము ఆ ట్రాక్టర్ మీదనే ఆధారపడి.